ఓం శ్రీ మాత్రే నమః. మే 24వ తారీఖు శనిత్రయోదశి వచ్చింది కదా. ఆ రోజు ఏ పరిహారాలు చేసుకోవటం వలన ఏ జాతక దోషాలు పోతాయి, ఏ రాసుల వారికి ఎలాంటి అదృష్టం కలిసి వస్తుంది అనేది ఇప్పుడు video లో తెలుసుకుందాం. ఈ నెల 24వ తారీఖు శనివారం రోజున శనిత్రయోదశి ఏర్పడబోతుంది. మన హిందూ పురాణాల్లో శనిత్రయోదశికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారైనా, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారైనా, అలాగే శని దోషాలతో ఇబ్బంది పడేవారైనా సరే ఈ అద్భుతమైన శనిత్రయోదశి రోజున చిన్న చిన్న పరిహారాలను కనుక చేసుకున్నట్లయితే మీకు ఆ పరిహారాలతోనే ఆ దోషాలన్నీ పోయి మీకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. శనిత్రయోదశి రోజున ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనేది ఇప్పుడు video లో తెలుసుకుందాం. video లోకి వెళ్ళబోయే ముందు video కి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ శని త్రయోదశి రోజున మహాశివుణ్ణి కనుక పూజించినట్లయితే అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మీ సంకల్పం ఏదైనా సరే అవి తప్పకుండా నెరవేరుతుంది. ఎన్ని కోరికలున్నా సరే ఈ శని త్రయోదశి రోజున పరమేశ్వరుని పూజించినట్లయితే మీ కోరికలన్నీ తక్షణమే తీరిపోతాయి. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో శివుణ్ణి పూజించండి. మరీ ముఖ్యంగా ఈ శని త్రయోదశి నాడు మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకున్నా సరిపోతుంది. ఎందుకంటే ఈ త్రయోదశి రోజున ఆ పరమశివుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ ఉంటాడు. కాబట్టి అంతటి అద్భుతమైన రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకోండి. శివుని దర్శనం చేసుకున్నట్లయితే సకల దేవతల దర్శనం చేసుకున్నట్లే అవుతుంది. శివాలయానికి వెళ్ళగానే శివుడి కంటే ముందుగా నందిని దర్శించుకోవాలి. మీ మనసులో ఏదైనా కోరికలు గనక ఉన్నట్లయితే నంది చెవులు చెప్పుకోండి. మీ కోరికలన్నీ నందీశ్వరుడు విని నేరుగా ఆ శివునికి చేరవేస్తాడు. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ శక్తివంతమైన త్రయోదశి రోజున లక్ష్మీనారాయణలు రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈరోజు రావి చెట్టును పూజించినట్లయితే ఊహించలేని అంత ఐశ్వర్యం కలిసి వస్తుంది అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ శనిత్రయోదశి రోజున రావి చెట్టును ముట్టుకుంటే చాలు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంతటి శక్తి రావి చెట్టుకు ఉంటుంది. అలాగే రావి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వ పాపాలన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ శని త్రయోదశి రోజున రావి చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేసి దీపం వెలిగించండి. ఇలా గనక చేసినట్లయితే ఈ సంవత్సరానికి సరిపడా మీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది. ధనధాన్యాలకు కొరత అనేది ఏర్పడదు. మనలో చాలామంది దురదృష్టం వెంటాడుతుంది అని బాధపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా దానికి ఆటంకాలే కలుగుతాయి. ఈ శనిత్రయోదశి నాడు నీలం రంగు వస్త్రాలను ధరించండి. ఇక మీ జీవితంలో అదృష్టం కలిసి వస్తే అదృష్టం కలిసి వచ్చి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. మరీ ముఖ్యంగా ఈ శనిత్రయోదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కాకికి ఆహారాన్ని పెట్టండి. కాకికి ఆహారం పెడితే ఎంతో అదృష్టం. ఎవరైతే కాకికి ఆహారం పెడతారో అలాంటి వారి కష్టాలన్నీ కూడా త్వరలోనే తీరిపోయి ఐశ్వర్యం కలిసి వస్తుంది. అలాగే శనిత్రయోదశి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఇక మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా ప్రతి పనిలో కూడా విజయం అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటి అంటే ఓం shenishwara నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లేదు అంటే కనుక రేపు మొత్తం శనిత్రయోదశి నాడు 108 సార్లు కాకపోయినా ప్రతి నిత్యం మీ మనసులో అయినా ధ్యానిస్తూ ఉండండి. మీ జాతక చక్రంలో ఉన్న దురదృష్టం దూరమైపోయి అదృష్టం పెరిగి మీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో, అలాగే భూములు కొనాలి అనుకునే ఆశ ఉంటుందో అలాంటి వారు శనిత్రయోదశి రోజున నల్ల చీమలకు ఆహారంగా పంచదారను వెయ్యండి. అతి త్వరలోనే మీకు ధనయోగం కలిసి వచ్చి మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. శని పేరు వినగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతూ ఉంటారు. కానీ shenishwara భయంతో కాకుండా భక్తితో కొలిస్తే చాలు, సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ శనిత్రయోదశి రోజున శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసి ఎవరికైనా నువ్వులను గనక దానం చేసినట్లయితే శని ప్రసన్నుడవుతాడని, ఏలినాటి శని అలాగే అర్ధాష్టమ శని బాధల నుండి త్వరగా ఉపశమనం లభించి అఖండ కుబేరయోగం సిద్ధిస్తుంది అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అటువంటి అద్భుతమైన ఈ శనిత్రయోదశి నాడు ఏది చేసినా చేయకపోయినా నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేస్తే చాలు, జన్మ జన్మల దరిద్రం తొలగిపోయి డబ్బు పరంగా బాగా స్థిరపడతారు. కేవలం ఈ ఒక్క రోజున నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే చాలు, ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ శనిత్రయోదశి రోజున పొరపాటున కూడా నూనె, మినపగుళ్ళు అనే వస్తువులను కొనకూడదు. అలాగే నూనె, మినపగుళ్ళు అస్సలు కొనకూడదు. ఈ 3 వస్తువులు కనుక కొన్నట్లయితే మీ జీవితంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. ఎదురింటి వారి నరదృష్టి, ఉప్పు కూడా కొనకూడదు. ఈ 3 వస్తువులు అస్సలు కొనకూడదు. ఎదురింటి వారి లేదా ఎవరిదైనా నరదృష్టి మీ ఇంటిపై పడకుండా ఉండాలి అంటే ఈ శనిత్రయోదశి రోజున మీ ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి. మీ ఇంటికున్న నరదృష్టి బాధలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లో సుఖ సంతోషాలు చేకూరుతాయి. అలాగే ఈ శనిత్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మీ ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఏలినాటి శని దోషాలు వదిలిపోతాయి. ఎవరైతే అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఆంజనేయ స్వామి ముందు నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోతాయి. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. మీ ఇంటికున్న సమస్యలన్నీ తొలగిపోవాలి అంటే ఇంటి గుమ్మం ముందు స్వస్తిక్ చిహ్నాన్ని వేసుకోండి. మన వంటల్లో ఉపయోగించే బిర్యానీ ఆకుకు జ్యోతిషపరంగా చాలా విశిష్టత ఉంటుంది. మీ సంపద రెట్టింపు చేసుకోవాలి అంటే శనిత్రయోదశి రోజున ఒక బిర్యానీ ఆకు తీసుకుని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసి తర్వాత ఈ బిర్యానీ ఆకును తీసి మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అద్భుతమైన ఈ శనిత్రయోదశి రోజున శని స్తోత్రం పఠించిన వారికి డబ్బు కష్టాలు వెంటనే తొలగిపోయి సిరి సంపదలు వరిస్తాయి. అలాగే ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో అలాంటి వారికి శని దోషాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ప్రస్తుతం shenishwara మీనరాశిలో ఉన్నాడు కాబట్టి ఏలినాటి శనిలో ఉన్న కుంభరాశి, మీనరాశి, మేషరాశి, ధనస్సు రాశి, సింహరాశి అలాగే మకర రాశి వారికి అష్టమ శని నడుస్తుంది. కాబట్టి ఈ రాశుల వారు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళి shenishwara కి పూజ చేయాలి. లేదా మీ దగ్గరలో ఉన్న నవగ్రహ ఆలయంలో 9 ప్రదక్షిణలు చేసి shenishwara కి తైలాభిషేకం చేసుకున్నట్లయితే శని దోషాల నుండి విముక్తి చెందుతారు. మీకు గనక ఈ video ఉపయోగపడింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.